కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఏ పార్టీకి లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో, భారతదేశం మొత్తం మీద చూసుకున్నటువంటి పరిస్థితుల్లో ఎక్కడ చూసినా తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి నిఖార్సైన కార్యకర్త ఏ పార్టీకి లేరు అనేది నిర్వివాదాంశం.
1923 మే 28వ తేదీన ఒక సాధారణ రైతు కుటుంబంలో నిమ్మకూరు అనే గ్రామంలో జన్మించి
తర్వాత మినీ మహానాడు పెట్టుకొని, ఆ మినీ మహానాడు నియోజకవర్గ స్థాయిలో ఉంటుంది. అట్లాగే అది అయిన తర్వాత జిల్లా మహానాడు ఉంటుంది. అది అయిన తర్వాత రేపు 27, 28, 29 తేదీల్లో మన కడపలో
తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు నా అభినందనలు.
ఈరోజు ఆ నార్త్ బైపాస్ మనకు ఎంతో అవసరం కాబట్టి ఇంటూరి నాగేశ్వరరావు గారిని కోరుతా ఉన్నా, మన తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు సందర్భంగా నార్త్ బైపాస్ ని మనకి మంజూరు చేపించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేయాలని చెప్పి మనం ఇంటూరి నాగేశ్వరరావుని కోరుతా ఉన్నాం. దానికి మీరందరూ ఆమోదం తెలపాల్సిందిగా.
చొక్కాలతోనే వెళ్తారని ఈ సమావేశం పూర్వకంగా మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇకపోతే
తారీఖున రేపు కడప నడిబొడ్డులో ఏదైతే మన వాళ్ళు ఇందాక చెప్పారో, కడపలో కూడా పశుమయం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా కడప పట్టణాన్ని ఎన్నుకొని ఈ మహానాడు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త గత 5 సంవత్సరాల్లో కనీసం పంచాయతీ ఎలక్షన్లో కానీ నాయుడు గారు మాకెంతో కొంత లోకేష్ బాబు గారితో చొరవ ఉంది కాబట్టి ఈ నియోజకవర్గానికి నేను కొత్త ఎమ్మెల్యేని, మమ్మల్ని ప్రోత్సహించాలి మీరు అని చెప్పి ఎంతో కొంత ప్రతి మంత్రితో చొరవతో పోయి 75 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి గారికి, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు పట్టణంలో ఇందాక సోదరుడు చెప్పాడు పిఆర్ అన్న, అనేక సమస్యలు మనం ఒక అడుగు ముందుకేద్దామంటే ఏదో ఒక విధంగా సమస్యలు క్రియేట్ చేసి దానికి అపార్థాలు చేయడం, వీటన్నిటికీ కూడా ఈ 3 సంవత్సరాల నుంచి నన్ను బ్రహ్మాండంగా మీరు అందరూ కూడా చూశారు. ఎక్కడా కూడా సమయస్ఫూర్తితో పని ముందుకు పోయేదే కానీ పని వెనక్కి అడుగు వేసే అలవాటు నాకు లేదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా అభివృద్ధికి ముందడుగు వేస్తా కానీ ఎక్కడైనా ఆటంకాలు వస్తే దాన్ని ఏ విధంగా క్లియర్ చేసుకోవడం కూడా ఆ దేవుడు నాకు తెలివితేటలు ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరందరూ కూడా కార్యకర్తలు నాకు న్యాయం జరగలేదు, నాకు న్యాయం జరగలేదు అనుకోవచ్చు, అది సహజం. తప్పనిసరిగా ఈ ఉమ్మడి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ బిఎల్ఏ నుంచి, బూత్ లెవెల్ ఏజెంట్ నుంచి, పార్టీ అధ్యక్షుడి నుంచి, గ్రామ కమిటీ అధ్యక్షుడి నుంచి, అలాగే మొన్న ఈ మధ్యనే ఇరిగేషన్ బాడీలు వచ్చినాయి, అందరూ కూడా సమయస్ఫూర్తితో మీరందరికీ రాబోయే రోజులు ఈ నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రం సుభిక్షం కాబోతా ఉంది. మీరందరూ కూడా కొంచెం వెయిట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఈరోజు గ్రామాల్లో ఇటువంటి ఇబ్బందులు కాని పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మొన్నే మత్స్యకార సోదరులకి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పాడో మన నాయకుడు మత్స్యకార సోదరులకి 20,000 ఇవ్వడం కానీ, అలాగే 4,000 రూపాయల పెన్షన్ కానీ, మెగా డిఎస్సి కానీ, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఉచిత 3 గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే త్వరలోనే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కూడా నిన్నే ముఖ్యమంత్రి గారు ఈ రోజు కేబినెట్ లో అనౌన్స్ చేయబోతా ఉన్నాడు, ఎప్పుడు ఇచ్చేది కూడా. అలాగే మహిళా సోదరుమణులకి ఆ రోజు ఏదైతే చెప్పాడో తల్లికి వందనం తప్పనిసరిగా రేపు స్కూల్ ఓపెనింగ్ లేపే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆర్టీసీ బస్సు కూడా ఆగస్టులోనే చేస్తానని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా గ్రామ నాయకులు, మన మొత్తం ఎమ్మెల్యేనే చేస్తే సరిపోదు, గ్రామంలో ఉండే బిఎల్ఏలు కానీ, కేఎస్ఎస్ సోదరులు కానీ, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, బిఎల్ఏలు యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ గ్రామ సచివాలయాల్లో ఈ రోజు మళ్ళా ట్రాన్స్ఫర్లు వచ్చినాయి, తప్పనిసరిగా మీ అందరికీ సభాముఖంగా చెప్పవచ్చు, చెప్పకూడదు అయినా కూడా మీకు ఇబ్బంది కలిగే ఏ అధికారులైనా కూడా పంపించేదానికి మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా నేను చెబుతా ఉన్నా. ఎందుకు చెబుతా ఉన్నా అంటే గ్రామాల్లో నిత్యం మీరే అవమానాలు ఎదుర్కొనే తప్పనిసరిగా మీ గ్రామంలో ఉన్న సచివాలయాల్లో కానీ, మీ విఆర్ఓలు కానీ, మీ పంచాయతీ సెక్రటరీలు ఎవరున్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరున్నా ఉంటే తప్పనిసరిగా వాళ్ళని సరి చేసుకోవాల్సిన బాధ్యత గ్రామ పార్టీ అధ్యక్షులకి, మండల పార్టీ అధ్యక్షులకి ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా సోదరులారా, స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి. లాస్ట్ ఎలక్షన్ లో ఏదైతే జరిగినాయో దాన్ని మళ్ళా ఈ నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళు పోటీ చేయడానికి కూడా భయపడే విధంగా మీరందరూ కూడా కష్టపడాలని చెప్పి, మనలో మనకే చిన్న చిన్న సమస్యలు సృష్టించి ఒక వర్గాన్ని సపోర్ట్ చేసి తీసుకునే పరిస్థితి వస్తే అటువంటి అవకాశం తెలుగు తమ్ముళ్ళు ఇవ్వకూడదని చెప్పి మీ అందరూ మళ్ళా డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి రాకూడదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అలాగే వీళ్ళందరూ కూడా చెప్పారు, కోటి సభ్యత్వాలు ఈ రాష్ట్రం దేశంలోనే ఏ పార్టీకి లేని సభ్యత్వాలు కోటి సభ్యత్వాలు మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఉంది. ఈ మధ్యలో అత్తంటవారిపాలెంలో ఒక ఎస్సీ సోదరుడు చనిపోతే 5 లక్షల రూపాయల బీమా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే గుడ్లూరు హెడ్ క్వార్టర్ లో ఒక బీసీ సోదరుడు యాక్సిడెంట్ లో చనిపోతే ఆ సోదరుడు కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎందుకు చెబుతున్నామంటే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా నష్టపోకూడదని చెప్పి మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఒక కమిట్మెంట్ తో అంతకుముందు 2 లక్షలు వస్తే కాదు సరిపోదు ఆ ఫ్యామిలీకి అని చెప్పి 5 లక్షల రూపాయలు బీమా ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాది పెద్ద మనం మడమ తిప్ప మాట మాట తప్పను మడమ తిప్పనని చెబుతా ఉంటాడు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీరందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. నియోజకవర్గంలో రోజుకు 5 బసవతారకం లెటర్లు ఇస్తా ఉన్నా నేను. ఎందుకు చెబుతా అంటే తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ. బసవతారకం ఇన్స్టిట్యూట్ పెట్టి మనం ఈ రోజు క్యాన్సర్ బాధితుల్ని ఏ విధంగా ఆదుకుంటుందో మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఈ రోజు ఎన్టీఆర్ స్కూల్ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న పిల్లల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళ సొంత పిల్లలుగా చూసుకుని స్కూల్ని ఏర్పాటు చేసింది. ట్రస్ట్ లో గానీ సంక్షేమ నిధులో గానీ తెలుగుదేశం పార్టీ కళలు చూసి కానీ తెలుగుదేశం పార్టీ అంటేనే మనం గర్వంగా చెప్పుకునే పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు మనం అందరం కూడా ఈ మధ్యలో కేఎస్ఎస్ 60 ఓట్లకి ఒక వ్యక్తిని ఒక సోదరిని ఒక సోదరిని కూడా పెట్టడం జరిగింది. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కమిట్మెంట్ గా పనిచేయండి. తర్వాత నేను ఈ మహానాడు అయిపోయిన తర్వాత ఎవరైతే ఎలక్షన్ లో బిఎల్ఏలుగా పనిచేశారో బూత్ లెవెల్ ఏజెంట్లు అందరితో కూడా నేను సమావేశం ఏర్పాటు చేస్తా, వాళ్ళ సమస్యలను కూడా నేను తెలుసుకుంటా. తప్పనిసరిగా ప్రతి బిఎల్ఏకి మొన్న ఎలక్షన్లో ఎవరైతే ఏజెంట్లుగా కూర్చొని పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా నా కుటుంబ సభ్యులుగా నేను వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగానే ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ రోజు మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా జిల్లాలో అందరు ఎమ్మెల్యేలు తెచ్చారు, కానీ కనీసం మన జిల్లాలో ఎక్కువ సీఎంఆర్ఎఫ్ చెక్కులు తీసుకొచ్చిన నాకు మీ అందరూ కూడా ఎందుకు చెబుతున్నా అంటే గర్వంగా చెబుతా ఉన్నా. నాకు కందుకూరు నియోజకవర్గంలో 200 మంది పైగానే 2 కోట్ల రూపాయల పైన సీఎం రిలీఫ్ ఈ నియోజకవర్గంలో రాష్ట్రం మొత్తం 300 కోట్లు తీసుకెళ్తే ఈ నియోజకవర్గంలోనే 2 కోట్ల పైన తీసుకొచ్చిన మన అందరికీ దీనికి సహకరిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజల పట్ల హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే మనందరం కూడా ఈ గ్రామాల్లో మనందరం ఇందాకే చెప్పా సోదరులారా, మీరు అందరూ కూడా గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ ఇప్పుడు కొత్తగా కమిటీ ఎన్నికలయ్యారు, పాత వాళ్ళు కూడా ఉన్నారు, ఎవరు కూడా తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, అందరూ సమానమే. తప్పనిసరిగా మనందరం కూడా మనం సచివాలయాల్లో కూర్చొని మన కార్యకర్తలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవి తీర్చాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యే కాదు, మీరు కూడా మండల పార్టీ అధ్యక్షులు కూడా ఇక్కడే ఉన్నారు. మీరు కూడా మండలాలకు తరచుగా వెళ్లి ఎంఆర్ఓలు, ఎండిఓలు ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మన వాళ్ళందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ గవర్నమెంట్ లో కొంత బిల్లులు రాకుండానే అది మొత్తం క్లోజ్ చేసిన పరిస్థితి. కొంతమంది అక్కడే ఉన్నాడు సోమయ్య పెదపట్టపాలెం ఆల్రెడీ ఒక షెడ్ కట్టాడు, డంపింగ్ యార్డ్ షెడ్, కనీసం ఈ రోజుకి ఒక రూపాయి డబ్బులు రాని పరిస్థితి. ఇవన్నీ కూడా మండల లెవెల్ నాయకులు కూడా ఇవన్నీ కూడా పరిశీలించి వాళ్ళకి ఏ ఏ అవసరం ఉన్నాయో, నేను ఆ ఊరు పోయినప్పుడే వాళ్ళ సమాధానం నాకు చెప్పే పరిస్థితి. అట్లా కాకుండా మీ ఇబ్బందులన్నీ కూడా మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ పార్టీల అధ్యక్షులు, యూనిట్ క్లస్టర్ మీరు కూడా భాగస్వాములై వాళ్ళందరూ పరిష్కార మార్గం చూపించేదానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ రోజు మనందరం కూడా ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ మనందరం లాస్ట్ గవర్నమెంట్ లో మళ్ళా తెలుగుదేశం పార్టీని బతకనిస్తారా అని అనుకున్న పరిస్థితుల్లో మన నాయకుడిని 53 రోజులు అరెస్ట్ చేసి ఈ రోజు జడ్జి గారు కూడా చెప్పినటువంటి మహానాయకుడిని కుట్రలు కుతంత్రాలు చేసి 53 రోజులు బంధించారంటే ఇటువంటి వ్యవస్థను కూడా న్యాయ వ్యవస్థను కూడా మేనేజ్ చేశారని చెప్పి ఒక స్వయాన జడ్జి గారే చెప్పారంటే చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి నాయకుడు మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. అటువంటి నాయకుడు నాయకత్వంలో మనందరం పనిచేయడం చాలా గర్వంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ రోజుకు ఒక నాయకుడు అరెస్ట్ అవుతా ఉన్నారు. ఈ రోజు లిక్కర్ మాఫియాలో ఒకరు, శాండ్ మాఫియాలో ఒకరు, రకరకాల మాఫియాలో అరెస్ట్ అవుతా ఉంటే ప్రెస్ మీట్ ముందుకు వచ్చి జగన్ ని చూసి వస్తారని ఒకటి చూసే 20 సంవత్సరాలు ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది. రెండో పరిస్థితి జగన్ టూ చూసే పరిస్థితి ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తెరగాలని చెప్పి మీరు టూ చూసే పరిస్థితి లేదు, త్వరలోనే ఎక్కడికో పోవాల్సిన ప్లేస్ పోయే పరిస్థితి ఉంది, ఇప్పుడు ఉన్న పరిస్థితులన్నీ చూస్తా ఉంటే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సోదరులారా, నా అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా చెప్పారు, నాకు 48 సంవత్సరాలు ఒక చిన్న వయసులో నన్ను ఒక శాసనసభ్యుడిగా మీ కుటుంబ సభ్యుడిగా ఆశీర్వదించారు. ఎన్ని ఒడిదుడుకులకు గురైనా నేను ఎప్పుడు కూడా బేస్ తప్పి ఉండను. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అభివృద్ధి, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం 24 గంటలు మీకోసం కష్టపడి ఈ నియోజకవర్గంలో మళ్ళా 2029లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసేదానికి నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మనందరం కూడా మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఎంత స్ఫూర్తితో ఇందాక చెప్తా ఉన్నాడు మన సోదరుడు, మంగళగిరిలో ఇప్పుడు 25 సంవత్సరాల నాడు గెలిచిన పార్టీని 1,00,000 మెజార్టీ దగ్గర దాకా చేసుకుపోయారంటే అటువంటి నియోజకవర్గంగా కందుకూరు నియోజకవర్గాన్ని కూడా మీ అందరి సహాయ సహకారాలతో తయారు చేసి కందుకూరు నియోజకవర్గం అద్దంకిలో ఎట్లా గెలిచారో కంటిన్యూషన్ కందుకూరులో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసేదానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అదేవిధంగా రేపు మహానాడు 27, 28, 29 జరిగే మహానాడుకి మనందరం కూడా తరలిపోయి ఆ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా సోదరులకి, కందుకూరు నియోజకవర్గానికి పల్లి ప్రకాశం జిల్లాలో కలిపేదానికి మన ముఖ్యమంత్రి గారికి ఇది ప్రతిపాదన తయారు చేశాం. అలాగే రాళ్ళపాడు ఎడం కాలువ పనులు కూడా లాస్ట్ టైం నేను ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ ఇది ఇవ్వడం జరిగింది ఒక అర్జీ. మళ్ళా తప్పనిసరిగా దీన్ని మళ్ళా 1.5 TMC కూడా ఆ నార్త్ కెనాల్ వర్క్ కూడా స్టార్ట్ చేశారు ఆల్రెడీ. నెక్స్ట్ సీజన్ కి మన సీజన్ లో ఇబ్బంది పడిన పరిస్థితి రాకుండా దీన్ని ముందుకు తీసుకొని పోయేదానికి తప్పనిసరిగా చూద్దాం. అలాగే పాలేరు, మన్నేరు, ఉప్పుటేరు మీద చెక్ డ్యాములు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారికి ఎస్టిమేషన్లు పంపించడం కూడా జరిగింది. ఇవి కూడా మనం రేపు ప్రతిపాదన కూడా తయారు చేద్దాం. ఉలవపాడు మండలం రైతులు, అలాగే గుడ్లూరు మండల ప్రాంత రైతులు ఈ మామిడికాయలు ధరలు గిట్టుబాటు ధరలు కల్పించేదానికి మన ప్రాంతంలోనే ఒక మన టొబాకో బోర్డు లాగా ఒక కొనుగోలు కేంద్రాన్ని, అలాగే ఒక పల్ప్ ఇండస్ట్రీని తీసుకొచ్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం కంపల్సరీగా ఈ ప్రతిపాదన కూడా పంపిద్దాం. అలాగే కందుకూరు పట్టణంలో ఉన్న ట్రాఫిక్ సమస్యని మనం నార్త్ బైపాస్ ఆల్రెడీ ఎస్టిమేషన్ దశలో ఉంది, ఆల్రెడీ సీఎంఓ ఆఫీస్ లో ఉంది. తప్పనిసరిగా కొంచెం ఆర్థిక వెసులుబాటు వచ్చిన తర్వాత కంపల్సరీగా దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతాం. అలాగే నేను దైవంగా భావించే మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి రెండో రహదారి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఓకే అన్నాడు. అది త్వరలోనే ప్రతిపాదన కూడా రెడీ చేస్తారు. దాన్ని తప్పనిసరిగా మాలకొండ లక్ష్మీనరసింహస్వామి కూడా రెండో రహదారికి ఈ ప్రతిపాదన కూడా తయారు చేద్దాం. అలాగే సోదరులు చెప్పినట్టుగా వెలుగొండ ప్రాజెక్ట్ నీళ్లు మన ప్రాంతానికి ఒక తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేదానికోసం ఆల్రెడీ కొండేపి మన మంత్రివర్యులు మేము ఇద్దరం కలిసి ముఖ్యమంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం. తప్పనిసరిగా దీన్ని పరిశీలిస్తానని చెప్పి మన యువనాయకుడు లోకేష్ బాబు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా రేపు మహానాడులో ప్రతిపాదన తీసుకుని వచ్చి వీటన్నిటికీ కూడా త్వరితగతిన ముందుకు పోయేదానికి మనందరం కూడా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకొని పోయి దీన్ని సహకరించమని కోరదామని చెప్పి మన సోదరుల ప్రతిపాదనలన్నింటినీ కూడా ఈ రోజు మినీ మహానాడులో ఆమోదించి ముఖ్యమంత్రి గారికి పంపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.